మైక్ బా అక్క చెల్లెమ్మ అడుగుతుంది, మైక్ రాదు.
బ్లాక్ బ్లాక్ శారీ కట్టుకుంది
ఏంటి మైక్ ఇవ్వడంలా?
ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు డాన్స్.
వాళ్ళకి మైకు
సార్ హలో నమస్తే సార్, నా పేరు సార్, మా తుగ్గలి గ్రామము, నా పేరు ఇట్లనా సార్? నా నా పేరు సరస్వతి.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు
మీ చెయ్యి వదిలే, మా నువ్వు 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 చెయ్యి తీసేనైనా.
బాబు నువ్వు
హలో సార్, హలో సార్, నా పేరు సరస్వతి సార్, మా తుగ్గలి గ్రామము. నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్? ఏవైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా?
సమస్యలు తెలుసుకునే దానికే కదబ్బా నేను వచ్చింది, చెప్పు.
మీరు మాకు సొంత మీరు మాకు సొంతం అన్నలాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్గా అంటే ఎవరు మాకు పలకరు. మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికీ అందరి నోళ్ళల్లో అన్న అన్న అని అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరు లేరు మా సమస్యలు చెప్పుకోవడానికి. నిజమా కాదా? నేను నే మా ఆయన ఆరోగ్య సార్ చెప్పడానికి సరిగా నాకు మా ఎక్స్పీరియన్స్ వస్తుంది సార్.
చెప్పమ్మా, చెప్పు, వినపడుతోంది వినపడుతోంది తల్లి.
సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాడు సార్. మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన భృతి ఉన్నది. గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్ గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్, హార్ట్ అటాక్ వచ్చి. తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు. కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్. మేము మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా. ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు?
సరేమ్మా, ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు,
మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైట్ ఉంటుంది కదా సార్.
నువ్వే పట్టుకోబా మైకు,
వద్దంటున్నాడు సార్.
నువ్వెందుకు పట్టుకుంటావు నాయన మైకు? ఆమెకి ఇచ్చేసేయి.
మాట్లా.
సరే సార్. జ నమస్తే సార్. జగనన్న, నాకైతే ఎటువంటి జీవన వృత్తి లేదు. నాకేమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను, ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను, కానీ పింఛన్ కానీ లేదు సార్. మెయిన్ మీరు అందరికీ పింఛన్ ఇచ్చినాను అన్నారు కదా, నాకు మా ఆయన ఆరోగ్య దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్, నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు. కానీ నేనేం మీకేం అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీ మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్. మేము పుట్టుకతోనే మీ అభిమానిని, నేనైతే జై జగనే, నా సొంతం అన్న అంటాను. నాకు ఇవ్వని, నాకు మీరు సాయం చేయని చేయకపోని మీరే మా అన్న. నా పిల్లలకి విద్యా దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్. మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది, మూడు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందినా నేను లబ్ధి. కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకో నాకు రావట్లేదు సార్. వచ్చేటట్లు చూస్తారేమో అని. వేరే పని అంటే మేము చేయలేను. నా క్వాలిఫికేషన్ డిగ్రీ, ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీరు సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇదై.
చాలా సార్లు పెట్టినాను సార్. ఆయన మా వాలంటీరు రెహమాన్ సార్, రెహమాన్.
వాళ్ళ మీ వాలంటీర్ ఎవరు? సరే, వాలంటీర్ ఒకసారి నా దగ్గర రమ్మని చెప్పు ఒకసారి.
అమ్మా అన్న
సార్.
విషయం విషయం తెలుస్తుంది, విషయం తెలుస్తుంది అమ్మా.
అంతేలేండి సార్, నేనేం
వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది.
సరే సార్, నేనేం
నీకు ఏ ఏ కారణం చేత ఇయ్యలేకపోయాడు, ఎందుకు ఇయ్యలేకపోయాడు కారణం తెలుస్తుంది.
మీరైతే అన్నీ ఇది ఒక్కటి కాక మిగతావన్నీ మేము లబ్ధి పొందినాం సార్. మా పిల్లలకి, నా పెద్ద కూతురు గవర్నమెంట్ బడిలోనే చదివించినాను, టెన్త్ క్లాస్ అయిపోయింది సార్. అమ్మఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి. కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్, అంతే. నేనేం మీకేం అట్లా చెప్పట్లేదు సార్, నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు, దయచేసి.
తప్పేముంది, నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు? కానీ కనుక్కుందాం.
నా జగనన్న.
ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా, తప్పనిసరిగా.
బా మొగోళ్ళు అందరూ పట్టుకుంటే ఎట్టయితుంది బా.
అగో లేడీస్ ఎవరన్నా లేడీస్ ఎవరన్నా మాట్లాడతారు.